మా ఊరు Manajipet, ఖిలాగన్పూర్ మండల్, Manajipet. మేము కుమ్మరోళ్ళం. ఈ మట్టి విగ్రహాలు తయారు చేస్తున్నాం. ఇది 5.5 ఫీట్లు ఉంటుంది ఒకటి.
ఇక్కడ వచ్చేసి రెండు రకాలు ఉన్నాయి మనకు కావాల్సినవి. ఒకటి ఎలక మీద ఉంది, ఒకటి ఏమో నంది మీద ఉంది.
ఒకటి ఎలక మీద ఉంది, ఒకటి నంది మీద ఉంది.
ఈ ఊర్లో రెండు సేలేనా?
రెండు.
మానాజ్పేటలో గ్రేటే.
దీంతో పాటు ఈ విగ్రహాలతో పాటు ఈ చిన్నవి 1 ఫీట్ గుర్తంగా తయారు చేస్తున్నాం. ఇవి కాక అర్ధ ఫీట్ వీటిలో తయారు చేస్తున్నాం. ఇవన్నీ ప్రజలకు ఈ మట్టి విగ్రహాలే పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
9 ఇంచుల నుంచి 11 ఇంచుల వరకు ఉంటుంది.
9 ఇంచులా? ఓకే. ఇది అది ఫ్రంట్ సైడ్ కదా, అది
ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్.
బ్యాక్ సైడ్.
ఇది
రాము, నేను చేసేది కూడా సేమ్ అదే కదా?
ఇది కూడా ఫ్రంట్ సైడ్. ఇది వచ్చేసి 9 ఇంచెస్ బ్రైడల్ వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్, ఇదేమో బ్యాక్ పార్ట్, Back side.
ఓకే. ఓకే, ఇది బ్యాక్ సైడ్. Okay, కాకపోతే మీరు చేసే రెండు అయితే రెండు డిఫరెంట్ మోడల్స్, కానీ size same.
రెండు డిఫరెంట్ మోడల్, Size same, చేసే విధానం అయితే ఒకటే.
Okay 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 okay. అయితే ఎంత టైంలో ముందు చెప్తారు మీకు వాళ్ళు చేయమని?
మాకు ఒక 4 మంత్స్ చెప్పేస్తాం.
మాకు 4 months
4 మంత్స్ ముందే చెప్తారు వాళ్ళు. ఎన్ని క్వాంటిటీ కావాలి.
4 నెలల ముందే మాకు ఆర్డర్ ఇచ్చేస్తారు.
ఓకే ఓకే, చేసేస్తారు.
4 మంత్స్ బిఫోర్ అయితే చేసేస్తాం.
రామ్, ఫస్ట్ అది ప్రింట్ అయిపోయింది కదా, ఇంకది
ఫ్రంట్ సైడ్ అయిపోయింది, తీసుకొని ఇది బ్యాక్ తీసుకుంటున్నా, బ్యాక్ సైడ్ పెడుతున్నా.
బ్యాక్ సైడ్ కదా, అది రెండు వస్తుంది
ఇది రెండో Back side part.
back side.
ఇది వచ్చేసి టైం తొందరనే అవుతుంది ఫ్రంట్ సైడ్ కంటే.
ఓకే,
ఫ్రంట్ అయిపోయింది,
ప్రింట్ అయిపోయిందా? ఓకే.
ముందర భాగం అయిపోయింది, ఇది వెనక భాగం, వెనక భాగం.
ఇప్పుడు నెక్స్ట్ ఇది వెనక భాగమా?
అటాచ్ చేస్తున్నా, రెండు అటాచ్ చేస్తున్నా.
రెండు అటాచా?
రెండు అటాచ్ చేసినాక
ఈ రెండు అటాచ్ చేస్తే ఎట్లా ఇది?
లోపల సైడ్ కొద్దిగా మట్టి తీసుకొని జాయింట్ నుంచి జాయింట్ వరకు మొత్తం ఫుల్ఫిల్ చేసుకోవాలి.
ఓకే, అదే ఫిక్సింగ్ జాయింట్ చేస్తున్నావు. ఓకే ఓకే. అయితే ఇప్పుడు రామ్ తీస్తున్నావా నువ్వు?
తీస్తున్నా,
ఓకే ఓకే. ఓ వావ్. ఓకే, ఇటు ఇటు రామ్. ఓకే, ఇప్పుడు నువ్వు చేసింది ఓకే, గుడ్. రామ్, అదేంది ఫినిషింగ్ చేస్తున్నావా?
ఇది ఫినిషింగ్ చేస్తున్నా.
అంటే అది తీసేస్తున్నావు అదైతే.
ఈ సైడ్లకు ఉన్నది ఎక్స్ట్రా ఉన్నది తీసేసి సాఫ్ట్గా ఉన్నాయి వేస్తున్నాను అనమాట.
ఓకే, బాగుంది. ఇవి రెండు అటాచ్ చేస్తున్నావు. ఓకే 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 ఓకే.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. దీన్ని పెట్టేసి దీని మీద పెట్టేసి
సేమ్ ఇందాక రామ్ చేసినట్టు ఇంకా, కాకపోతే అది మోడల్ వేరు, ఈ మోడల్ వేరు.
చేసినట్టు ఇది మోడల్.
ఓకే.
దీన్ని కొద్దిగా మట్టి తీసుకొని ఈ జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ అని మట్టితో పూడ్చాలి.
ఒక్కొక్క జాయింట్లు ఉంటాయి కదా. ఓకే, అట్లయితేనే రెండు ఫ్రంట్ బ్యాక్ అతుకుతుంది. అయిపోయింది.
చేసుకొని అయిపోయింది.
Okay okay
ఈ జాయింట్ అని చేసి ఈ విధంగా మనకు రెడీ అయింది విగ్రహం.
ఓకే.
ఇప్పుడు ఇట్లా ఈ విధంగా మనకు లెంత్ ఎంత ఉందో అంత చూసుకొని లెవెల్గా కట్ చేసుకొని ఈ ఎక్స్ట్రా మట్టిని మొత్తం తొలగించేసేయాలి.
Okay okay ఓకే
ఇట్లా మొత్తం తీసేసి
okay.
ఇట్లా పెట్టేసి
ఇట్లా చేయడం వల్ల అది ఫినిషింగ్ మంచిగా వస్తుంది, స్మూత్ ఉంటుంది, స్మూత్గా నీట్గా
బొమ్మ అనేది నీట్గా మంచిగా కనిపిస్తుంది, స్మూత్గా.
స్మూత్గా నీట్గా కనిపిస్తుంది.
ఉంటుంది. ఓకే ఓకే
సైడ్లకు మట్టి గిట్టి లేకుండా కనిపిస్తుంది.
ఓకే. ఒకసారి ప్రింట్ తిప్పాను ఒకసారి.
దీన్ని ఈ విధంగా ఉన్నదాన్ని కొద్దిగా మనం నీట్గా అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే. అది విధంగా ఫినిషింగ్ అయినాక ఈ విధంగా వస్తుంది.
ఇట్లా ఈ విధంగా అయిపోతుంది.
ఓకే గుడ్, బాగుంది.
మంచిగా
ఇట్లా తిప్పాను ప్రింట్ చూపి బొమ్మ.
ఈ విధంగా
ఓకే.
Front side,
ఇప్పుడు చేసేది ఓకే, నువ్వు చెయ్యి, నువ్వు చేయి.
ఫ్రంట్ ఇది ఫ్రంట్.
ఇట్లాంటివి బొమ్మలు రోజు ఎన్ని చేస్తారు మీరు?
ఇట్లాంటివి ఒక 30-40 వరకు అయితే ఒక
మీరు ఒక్కరే చేస్తారా? 30, 40
ఇద్దరు కలిసి చేస్తారు అంతే.
ఇద్దరు జంట మీదనా?
ఇద్దరు కలిసి ఒక 50 వరకు చేయొచ్చు.
50 చేయొచ్చు. వృత్తి అనేది మీరు బంద్ చేసే బంద్ చేయకుండా చేస్తున్నారు, అదే గ్రేట్ ఫస్ట్ థింగ్.
అది మాకు ఇది తప్పలేదు అనమాట.
అదే.
పార్ట్ ఇప్పుడు కంప్లీట్ అయింది.
ఓకే, అది
ఇప్పుడు ఇది
back part.
ఇది బ్యాక్ పార్టా?
బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇది.
ఓకే ఓకే. ఇది రెండు మిక్స్ అయితే ఎట్లా ఉంటుందో చూద్దాం దాన్ని.
ఇది ఇట్లా సెట్ చేసుకొని మళ్ళీ రెండు కమాండ్ చేయాలన్నమాట.
ఓకే, ఇప్పుడు ఆ రెండు జాయిన్ చేస్తున్నా. ఓకే ఓకే
ఈ రెండు మీరు చేస్తే
ఓకే ఓకే.
బొమ్మ తయారు.
మమ్మల్ని గుర్తించేటోళ్ళు లేరు. జెంటింగ్ ఉంటుంది అనమాట.
ఆ రెండు జాయింట్లా?
ఆ జెంటింగ్ మిక్స్ అనేది దీన్ని జెంటింగ్ చేయాలన్నమాట.
ఓకే ఓకే.
ఇది
అయితే ఆ రెండు జాయింట్ చేస్తే ఫిక్స్ అయిపోతుంది అనమాట.
ఫిక్స్ అవుతుంది.
ఓకే.
ఓపెన్ చేస్తే ఈ విధంగా ఇట్లా వస్తుంది.
వావ్. రైట్. గోల్డ్ కూడా వాటర్ కలర్స్ వాడతారు కదా మీరు? వాటర్ కలర్స్
వాటర్ కలర్స్ ఒక 1000 వరకు చేసినాము. ఇది కూడా 1000 వరకు చేసినాము.
1000 చేసి
మనం ఇంతకు ముందు చూసినవి 5.5 ఫీట్ల వీట్ల దీనిలాగానే కలరు అవసరం ఉన్న వాళ్ళకు వేసి ఇవ్వమంటే వేసి ఇస్తాము, లేదా అట్లే ప్లెయిన్గా ఇవ్వమంటే కూడా మేము ఇచ్చేస్తాము.
5.5 ఫీట్లు
ఇప్పుడు ఇయర్ చేసిన ఇవన్నీ
ఇవి ఈ ఇయర్ చేసినవి. ప్రజలు ఏం చేస్తున్నారంటే ఇది ఊరికే పర్యావరణానికి హాని కలిగించేటివి అవి పిఓపివి ఎక్కువ వాడుతున్నారు.
పర్యావరణానికి హాని కలిగించే
ఈ మట్టివే ఎక్కువ యూజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
అదే.
ఇది మన బిర్యానీ కుండలు, ఇది అన్నం వండుకొని ఎందుకనే కూరగాయలు అన్నీ వండుకోవచ్చు.
దీంట్లో రైస్ పెట్టుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, ప్లస్ బిర్యానీకి అన్ని ఐటమ్స్కు ఇది యూజ్ చేసుకోవచ్చు.
రైస్ ఇది పనికి వస్తుంది.
ఓకే
ఇదేమో పెరుగుకు లేకపోతే అది చట్నీ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు.
చట్నీకి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది కిటీ బ్యాంకు, అదే చిన్నపిల్లలు
అంటే ఓకే ఓకే ఓకే.
గలబడి
ఓకే గలబొడ్డి మనీ తెచ్చుకోవడానికి.
మనీ దాచుకుంటారు. ఓకే.
ఇది పెరుగుకు, ఓన్లీ పెరుగుకు. ఇది
ఇది పెరుగుకు,
మళ్ళీ ఓపెన్ చేసి. ఓకే ఓకే, బాగుంది.
పెరుగుకు. ఇది ఇది ఇంట్లో ధూపం, ఇక్కడ ధూపం వేసుకోనికి
ఇంట్లో దేవుని మందిరంలో ధూపం పెట్టడానికి అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే గుడ్. ఓకే.
ఇది వాటర్ బాటిల్,
ఈ అందులో అయితే హాఫ్ లీటర్ పడుతుందా?
ఇది లీటర్ పడుతుంది,
లీటర్ పడుతుందా?
లీటర్ పడుతుంది, లీటర్ పడుతుంది.
లీటర్ పడుతుంది, 1 లీటర్ పడుతుంది.
ఓకే
ఇది గ్లాసు.
ఓకే. గ్లాస్ వాటర్ ఎక్కువ వాడరు.
ఇవల్ల మేము తయారు చేస్తాం మట్టి పాత్రలు
ఇవన్నీ మట్టి పాత్రలే. ఇవన్నీ ఏవి కెమికల్ కలవకుండా తయారు చేసినవి, మట్టితోటే తయారు చేసినవి.
వల్ల తయారు చేసేది మేమే.
ఏ ఎలక్ట్రికల్ పరికరాలు వాడకుండా చేతితో తయారు చేసినవి ఈ మట్టి ఇవి.
కుండలు కూడా ఈ కుండలు బోనాల పండుగకు, ఎల్లమ్మ తల్లికి బోనం కుండ అంటేనే చాలా ఇష్టము. ఈ కుండనే మంది యూజ్ చేసుకొని ఈ కుండలనే బోనం వెళ్ళాలి. వెళితేనే అందరికీ మంచిది, చేసిన వాళ్ళకి ఇట్లా మంచిది. ఇది ఉట్టిగా సర్వలు బిందెల మీద వెళితే వాళ్ళకు ఏం చేసిన ఫలితం ఇట్లా ఉండదు.
మీరు చేసేటివన్నీ మొత్తం ఎన్ని రకాలు? ఎనిమిది సైజులు ఉన్నాయి, ఎనిమిది రకాలు ఉన్నాయి సైజులు.
ఎనిమిది రకాలు ఉన్నాయి.
ఓకేనా? ఏది ఫస్ట్ ఏది ఉంది? 8 నుంచి ఇది 8 ఇంచులా?
8 ఇంచులది ఇది.
ఓకే, నెక్స్ట్
ఇది 10 ఇంచులు.
ఇది 10 ఇంచులది.
10 ఇంచులు. నెక్స్ట్
ఇది 1 ఫీటు.
హాఫ్ ఫీటు.
ఫీట్ ఇది.
ఇది 14 ఇంచులు.
14 ఇంచులు.
14 ఇంచులది.
ఓకే.
ఇది 16 ఇంచులు.
ఓకే,
16 ఇంచులది. ఇది కూడా
నెక్స్ట్
అది
16 ఇంచులది.
ఇది 16 ఇంచులేనా? ఓకే, రెండు సేమ్ అయితే.
16 ఇంచులది.
నెక్స్ట్
అది ఇది సేమ్.
ఇది 2 ఫీట్లు,
అది 2 ఫీట్లు. అది
ఇది 2 ఫీట్లు.
2 ఫీట్లదా? ఇది ముందు తీసి, ఈ ముందు తీసారు పక్క ఇటు.
ఇది 2 ఫీట్లు.
అదే ఎంత?
ఇది 2 ఫీట్లు.
అది 2 ఫీట్లు.
ఓకే, 2 ఫీట్లు. నెక్స్ట్
అది 2.5.
ఇది 2.5 ఫీట్లు.
ఇది 2.5. ఇది ముందు తీసే, ముందు పక్క ఇటు, కిందికి ఇటు. ఓకే, ఆ డిజైన్ బాగుంది.
ఇది డిజైన్.
ఎవరికైనా కావాల్సి ఎన్ని రకాల సైజులు మీరు తయారు చేసి ఇస్తారు. అయితే దీనికి టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుంది.
అంటే
మాకు అడ్వాన్స్గా మీకు ఒక బిఫోరే చెప్పాలి.
3 నెలల ముందు
3 నెలల ముందు చెప్పాలి. 3 నెలల ముందు.